అర్ధరాత్రి పాత బస్తీలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన చిన్నారి హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయినట్టుగా అర్థమవుతోంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తోంది. పాత బస్తీ అగ్ని ప్రమాదంలో చిన్నారి చనిపోయింది. మూడంతస్తుల బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ లో మంటలు చెలరేగాయి. ఫస్ట్ ఫ్లోర్ లో నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఉస్మానియాకు తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెందింది. గాయపడిన వారికి హాస్పిటల్లో ఇంకా ట్రీట్మెంట్ కొనసాగుతోంది. గాయపడిన వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారుగా గుర్తించారు. అర్ధరాత్రి పాత బస్తీలోని కుల్సుంపురా పోలీస్ స్టేషన్ పరిధి జియాగూడ వెంకటేష్ నగర్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. కొద్ది సమయంలోనే మంటలు గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్ కి వ్యాపించాయి. మంటలు తీవ్రమై దట్టమైన పొగలు వ్యాపించడంతో స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. మంటల్లో చిక్కుకున్న దాదాపు ఇరవై ఐదు మందిని స్థానికులు తాళ్ల సహాయంతో క్రిందికి దించి రక్షించారు. అయితే సంఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది ఆలస్యంగా చేరుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణం షార్ట్ సర్క్యూట్ అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అనుమతులు లేని భవనంలో సోఫా గోదాం నిర్వహిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రమాదంలో భవనం పూర్తిగా దగ్ధమైపోయింది.
దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం గోడాన్ చేసిండు ఓనరు. రెంటర్స్కి పార్కింగ్ బండి బయటనే పెట్టుకోవాలి, ఎవరు లోపల పెట్టుకోవడానికి లేదు అంటే మాకు వేరే దగ్గర దొరకలేదని ఇక్కడే ఉన్నాం మేము. వాడు ఏం చేసిండు, ఫైర్ అయిపోయింది. ఫైర్ అయిపోయిన తర్వాత ఎవ్వరు అస్సలు ఎవ్వరు లేరు ఇక్కడ. వాళ్ళ పని చేసేటోళ్ళు మొత్తం పైన ఉంటారు, వాళ్ళందరూ పారిపోయినారు. మేము ఎట్లా దిగినా మొత్తం ఒక్కొక్కళ్ళం అక్కడ నుంచి తాడు పట్టుకొని, చిన్నపిల్లలు ఉన్నారు నాకు, అందరు పిల్లలు మమ్మీ డాడీని అందరినీ దించినాం ఇక్కడ నుంచి. ఇక కింద నుంచి నేబర్స్ వీళ్ళే హెల్ప్ చేసిండ్రు, అంతేగాని ఇంకెవ్వరు రాలేరు సార్.
ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జ్యోతి, ముందు అందరూ సేవ్ అయ్యారు, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని భావించారు. కానీ చాలా బాధాకరం, చిన్నారి చనిపోయింది అంటున్నారు. ఇంకా గాయపడిన వారి కండిషన్ ఏంటి?
కుల్సంపుర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో మొత్తం ఎనిమిది మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఆ బిల్డింగ్ లో ఆ సమయంలో ఇరవై మంది ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఘటనా స్థలం దగ్గర ఉన్నాము, చూడవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ తో పాటుగా ఒక మూడు ఫ్లోర్లు ఉంది. దీంతో కింద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా అది వ్యాపించడంతో పాటుగా మిగతా ఫ్లోర్స్ కూడా అవి వ్యాపించడం జరిగింది. ఆ సమయంలో ఇరవై మంది ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకే కుటుంబానికి చెందినటువంటి దాంట్లో శ్రీనివాసు, నాగరాణితో పాటుగా శివప్రియ, హరిణి. శివప్రియ కొద్దిసేపటి క్రితమే చికిత్స పొందుతూ ఉస్మానియా హాస్పిటల్లో మృతి చెందినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడ చూసిన చుట్టుపక్కలంతా కూడా ఇళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆ అంటే ఇళ్ల మధ్యలో గోదాంలో పెట్టకూడదంటూ కూడా గత కొన్ని ఇన్సిడెంట్స్ నుంచి మనం చెప్పుకుంటూనే వచ్చాము. అంతేకాకుండా అధికారులు సైతం ఎన్నిసార్లు చెప్తున్నప్పటికీ కూడా ఏ మాత్రం పట్టించుకోకుండా ఈ విధంగా ఇళ్ల మధ్యలో ఇటువంటి గోదాంస్ను పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మనం చూస్తున్నాం ఆ ల్యాడర్ సహాయంతో కొంతమంది తమ ప్రాణాలను కాపాడుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ డీటెయిల్స్ మనతో మాట్లాడేందుకు కూడా ఒకవైపు డిఎఫ్ఓ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. సార్, ఎన్ని గంటల సమయంలో ఇన్సిడెంట్ జరిగింది? ప్రస్తుతం ఎవరి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆ సమయంలో బిల్డింగ్ లో ఎంతమంది ఉన్నారు?
మనకు వన్ ట్వంటీకి కాల్ వచ్చిందండి. వెంటనే ఒక సిక్స్ వెహికల్స్ టర్న్ అవుట్ అయ్యాయి ఇక్కడికి. బిల్డింగ్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నట్టు సమాచారం. ఆ ట్వంటీ మెంబర్స్లో కొంతమంది వాళ్ళే స్వచ్ఛందంగా కిందకి వచ్చారు. ఒక ఎయిట్ మెంబర్స్ని మేము ల్యాడర్ ద్వారా తీసాము. వాళ్ళు ఒక సెవెన్ మెంబర్స్ హాస్పిటలైజ్ అయ్యారు. ఒక పాప చనిపోయినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది chair and sofa manufacturing unit. Ground floor first ఫ్లోర్లో మ్యా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సెకండ్ థర్డ్లో రెసిడెన్సీ ఉంది. అంతే.
అంటే అసలు గోదామ్స్ అనేవి ఇళ్ల మధ్యలో ఉండకూడదు అనేది ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. మనం చూసాం పాలికా బజార్లో జరిగినటువంటి బజార్ ఘాట్లో ఇన్సిడెంట్లో కూడా అటువంటి అంటే కూలర్కి సంబంధించినటువంటి మెటీరియల్ అక్కడ తయారు చేస్తూ ఉన్నారు. అంటే ఇది నామ్స్ ప్రకారం అంటే అసలు ఉన్నాయా సార్ పర్మిషన్? అసలు ఓనర్ ఎవరు?
ఓనర్ పేరు ధనంజయ్. పర్మిషన్ ఉందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్ చేయాలి, తెలియదు.
ఓకే, ఎవరు సార్ ఇంకా మిగతా గాయపడిన వాళ్ళ పేర్లేంటి?
గాయపడిన వాళ్ళు శ్రీనివాస్ అని ఉన్నాడు, శివప్రియ ఆమె చనిపోయింది. ఇంకా ఏంటంటే హరిణి, శ్రీనివాస్, లక్ష్మి, నేహ మల్లేశ్వరి, అమూల్ వీళ్ళు.
ప్రమాదానికి గల కారణాలు ఏంటి సార్? షార్ట్ సర్క్యూటా లేకపోతే ఇంకేమన్నా?
షార్ట్ సర్క్యూట్ అని అనుకుంటున్నాం.
అంటే ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది కాస్త ఆలస్యంగా వచ్చారని చెప్పేసి ఒక ఆరోపణ వస్తుంది, ఏం చెప్తారు?
లేదండి, టైంకు మాకు మాకు ఇన్ఫర్మేషన్ రాగానే వెహికల్స్ వచ్చేసాయి.
ఎన్ని ఫైర్ ఇంజిన్లతో ఇది మంటలు ఆర్పారు sir?
Six six vehicles.
మీరు ఆ సమయంలో మీ ఫ్యామిలీని సేవ్ చేసేందుకు ఇక్కడ ఒక ల్యాడర్ సహాయంతో వాళ్ళని దింపడం జరిగింది. ఎట్లా ఉంది పరిస్థితి ఆ టైంలో?
ఆ టైంలో ఇప్పుడు మేము చాలా ఎటు లేదు, ఎటు తోచట్లేదు. అయితే కింద వీళ్ళు ఉన్నారు, వీళ్ళుండి మేము మేము అరుస్తున్నాము, మొత్తం ఫైర్ అవుతుంటే వీళ్ళు వచ్చేసి ఒక ఆటో డ్రైవర్ వచ్చేసి మాకు అక్కడ తాడిచ్చారు. తాడిచ్చేసి మా డాడీకి మా మమ్మీకి కట్టేసి మెల్లమెల్ల దించేసుకో, ఆ సోఫా ఉంది కింద వేసినాం. మెల్లగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఒక నలుగురు నలుగురు ఐదు మంది పిల్లలు, మమ్మీ డాడీ మా మా వాళ్ళు మా మరదలు వాళ్ళందరూ మెల్ల సేఫ్గా తాడు పట్టుకొని దిగినాము. లేకపోతే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినంటే మేము కూడా అయిపోతుండే. మా
అంటే మీరు చెప్పారా ఇక్కడ సోఫా తయారీ జరుగుతోంది, ఎప్పుడైనా ఇటువంటి ప్రమాదం జరిగి ఉండ జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఓనర్కి చెప్పారా? ఎందుకు ఇక్కడ పెడుతున్నారు, ఎందుకు ఇక్కడ తయారు చేస్తున్నారని?
ఇక ఓనర్కి మేము చెప్పలేం కదా, మేము రెంట్స్కుంటాం కదా మేము అట్లా అనేసి. ఏంటంటే ఉంటే ఉండండి లేకపోతే లేదు అనేసి ఓనర్ అట్లా మాట్లాడతారు యాక్చువల్గా.
ఓకే, అంటే ఈ ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఒక వ్యక్తి కింద పడి కూడా అంటే తన ప్రాణాలు కాపాడుకోవడానికి బిల్డింగ్ పైనుంచి కూడా దూకాడు. ఆయన పరిస్థితి ఎట్లా ఉంది? ఏంటి?
ఆయన కాలు కొంచెం ఇంజూర్ అయింది మేడం, కాలు ఇంజూర్ అయింది, కాలు ఇరిగింది అన్నారు.
వెనక బ్యాక్ సైడ్ నుంచి దొరికింది.
ఎలా ఉందండి నైట్ ఆ పరిస్థితి అసలు? అంటే వాళ్ళు కూడా పడుకొని ఉంటారు, ఆ మిడ్ నైట్ లో జరిగిన ఉంటుంది.
మిడ్ నైట్ అంటే ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది madam. One o'clock one thirty నుంచి మొత్తం ఫైర్, అప్పటి నుంచి మంటలు వస్తూనే ఉన్నాయి. ఫైర్ ఇంజన్ వచ్చింది, ఆడుతున్నా ఆడుతున్నా కూడా కనీసం ఎయిట్ వచ్చినాయి ఫైర్ ఇంజన్లు మొత్తం ఎనిమిది. దాంతో మాకు ఎటు తోచట్లేదు మేడం, ఏం చేయాలా ఏందనేసి.
సో ఏం చెప్తారు, ఇళ్ల మధ్యన ఈ విధంగా గోదామ్స్ పెడితే ఈ రోజు ఒక చిన్న పాప కూడా చనిపోయింది, చాలా మందికి ఇంజ్యూరీ కూడా అయ్యింది, ఏం చెప్తారు అధికారులు?
ఇది ఇలా గోదాం అసలు ఇంటి ప్లేస్లో ఇలాంటి గోదాం ఉండకూడదు మేడం, అది బస్సులో ఉండొద్దు అసలు. కఠిన చర్యలు తీసుకోవాలి దీనిపైన మనం.
ఇక్కడ గ- గణేష్ కూడా చేస్తారన్న, గణేష్ విగ్రహాలు చేస్తాడు. మొత్తం గోదాంలాగా ఉండే గల్లీలో పది ఆటోలు వస్తుంది పో పోతుంది మొత్తం. రీసెంట్లీ ఇక్కడ చే చైర్ గోదాం కూడా.
గోడాం పెట్టిరు అక్కడ, ఇక్కడ ఒక గోడాం పెట్టిరు రీసెంట్గా. అక్కడ వెహికల్ వస్తుంటాయి అన్నీ, మా పెట్టుకున్న వెహికల్స్ కూడా డిస్టర్బెన్స్. మేము రావడానికే పోవడానికి వీలుండదు, రావడానికి వీలుండదు. తీయమంటే కొంచెం
అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? మనం ఏం చెప్పేవారు మరి?
చెప్తాం అనుకుంటున్నాం మేడం, కానీ బస్తీ వాళ్ళం అందరం ఒకటి అయ్యి చెప్దామని అనుకుంటున్నాం. ఇక వీణా పెద్ద అది న్యూసెన్స్, అది ఏమంటే న్యూసెన్స్ అంటే ఏంది, డామినేషన్ చేస్తాడు. కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు కదా ఆయన, అయితే డామినేషన్ చేస్తాడు. మై దేఖ్లేతు మై దేఖ్లేతు అంటాడు అట్లా.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఆ సమయంలో మొత్తంగా ఇరవై మంది ఈ బిల్డింగ్ లో ఉండడం జరిగింది. ఎనిమిది మందికి దాదాపు గాయాలయ్యాయి. అందులో శివప్రియ అని చెప్పి ఆ ఐదు సంవ పది సంవత్సరాల పాప కూడా చనిపోయింది. మనం చూస్తున్నాం ఇంకా ఆ పొగ వస్తున్నటువంటి ఆ దృశ్యాలను. బజార్ ఘాట్ లో కూడా ఈ విధంగానే కూలర్ కి సంబంధించినటువంటి మెటీరియల్ తయారు చేస్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ కూడా దాదాపుగా ఆ పది మంది మృతి చెందారు. అంతేకాకుండా ఈ సమయంలో అంటే ఇటు ఈ యొక్క ఇన్సిడెంట్ లో కూడా ఒకవైపు మూడు బైక్స్ పూర్తిగా కాలిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి చూడొచ్చు, పూర్తిగా అక్కడ ఉన్నటువంటి అంతా కూడా ఒరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ యొక్క ఈ దృశ్యాలు చూస్తూనే అర్థం చేసుకోవచ్చు ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో జరిగింది అనేది. ఆ ఈ విధంగా ప్రతిసారి ఫై అగ్ని ప్రమాదం జరిగినప్పుడల్లా గోదామ్స్ లో చాలా వరకు చనిపోతున్నటువంటి పరిస్థితి. ఆ ఒకవైపు గతంలో కూడా అటు వారాసిగూడలో కావచ్చు, ఆ రూబీ హోటల్లో కావచ్చు, పాలిక బజార్ ఘాట్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావచ్చు, ఈ విధంగా గోదామ్స్ ఏవైతే ఇళ్ల మధ్య స్థానిక ఉంటాయో అవి పూర్తి స్థాయిలో కూడా ఈ విధంగా ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అవ్వడము, ఆ సమయంలో వాళ్ళు బయటికి రాలేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంట్రన్స్ కూడా ఒకటే ఉంది కాబట్టి, ఎగ్జిట్ కూడా ఒకటే ఉంది కాబట్టి వాళ్ళు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసే అయినప్పటికీ ఆ పొగంతా ఒక్కసారిగా పీల్చుకోవడం, స్పృహ కోల్పోవడం కారణంగా వాళ్ళు మృత్యువాత పడుతూ ఉన్నారు. ఈ ఘటనలో మాత్రం శ్రీనివాస్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాప శివప్రియ మృతి చెందింది.
Okay
శ్రీనివాస్ పరిస్థితి కూడా విషమంగానే ఉంది, మరొక చిన్నారి పరిస్థితి కూడా విషమంగానే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఫైర్ సిబ్బంది మాత్రం ఇంకా ఆ మంటలు ఆర్పే ఆ పొగను కూడా పూర్తి స్థాయిలో ఆర్పేటటువంటి ప్రయత్నం మాత్రం కొనసాగిస్తూ ఉన్నారు ఇక్కడ.
okay right Jyothi.